మునక్కాయ ఇది మనం నిత్యం తీసుకునే ఆహారం. మునక్కాయ సాంబార్, మునక్కాయ చారు, మునక్కాయ టమాటా, మునక్కాయ ఇగురు, మునక్కాయ పులుసు ఇలా ఏది వండినా ఇష్టంగా తింటూ ఉంటారు. కొన్నిసార్లు సాంబార్లో మునక్కాయ కోసం ఇంట్లో మినీ యుద్ధాలే జరుగుతుంటాయి. మునక్కాయ అంత టేస్ట్గా ఉంటుంది. మరి మునక్కాయ టేస్టే కాదు, పోషకాలు అద్భుతంగా ఉంటాయి. మునక్కాయలో B1, B6, B2, B3, B5, B9, iron, potassium, manganese, sodium, zinc వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా మెండుగా ఉంటాయి. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుత ఆరోగ్య ప్రయోజనాలున్నాయని పరిశోధనల్లో వెల్లడైంది. మునగాకులో ఏ అండ్ సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ మునగాకులో పుష్కలంగా ఉంటాయి. అసలు 4-5 వేల ఏళ్ల నుంచే మన పూర్వీకులు మునగాకును మెడిసిన్లో తయారీలో ఉపయోగిస్తున్నారంటే ఆ ఆకు గొప్పదనం ఇట్టే అర్థమవుతుంది. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నయం చేయడంలో ఈ మునగాకును ఉపయోగిస్తారు. మునగాకులో విటమిన్స్, అమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్ ఏని 10 రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందొచ్చు. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్లో మునగాకును వాడుతారు. పాల నుంచి లభించే కాల్షియం 17 రెట్లు అధికంగా మునగాకు నుంచి వస్తుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లను 8 రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చు. అరటి పండ్ల నుంచి పొందే పొటాషియం 15 రెట్లు అధికంగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చు. మహిళలు రోజుకి 7 గ్రాముల మునగాకు పొడిని 3 నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే 13.5% బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గాయని పరిశోధనల్లో తేలింది. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందట. మునగాకుల రసాన్ని పాలల్లో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా, దృఢంగా తయారవుతాయి. గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకును కూరగా వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకును 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు కూడా తగ్గుతాయి.
మునగాకు రసం ఒక చెంచా తీసుకొని దాన్ని గ్లాసు కొబ్బరి నీళ్ళలో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే విరోచనాలు కూడా తగ్గిపోతాయి. మునగాకు రసాన్ని నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే బొటిమెలు, బ్లాక్ హెడ్స్ కూడా పోతాయి. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రదాయిని. అలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తూ ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. 100 గ్రాముల ఈ మునక్కాడలు తింటే కూడా బీపీ అండ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతాయి. ఎముకల పగుళ్ళు చిన్నగా ఉంటే వాటిని నయం చేస్తాయి. మీ డైట్లో మునక్కాయ తరచుగా చేర్చుకుంటే కిడ్నీ సమస్యలు, కిడ్నీలో రాళ్ళు వచ్చే ముప్పు తగ్గుతుంది. దీనిలో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కిడ్నీల నుంచి టాక్సిన్లను క్లియర్ చేస్తాయి. కిడ్నీలపై ఒత్తిడి తగ్గించి వాటి పనితీరు మెరుగుపరుస్తాయి. ఇదండి మునగాకు మరియు ములక్కాడలకు సంబంధించిన సమాచారం. ఏదైనా ఎక్కువగా వాడితే అది విషంగా తయారవుతుంది. అందుకని మితంగా వాడాలి. మరిన్ని ఇలాంటి సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.